సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?
ఈ సమయంలో మా అందరితో మీరు మాట్లాడండి, మీ దాసును మీ సిలువచాటును మరుగుపరచండి. మరి కుమ్మరి చేతిలో బంకమన్నుగా మమ్మల్ని సమర్పిస్తుంటున్నాం. పనికి రానివి రానివి తండ్రి, మరి మీ యొక్క చేతిలో వస్తున్నప్పుడు మరి పాత్రగా ఆ యొక్క బంకమట్టిని రూపుదిద్దేటువంటి దేవుడు కాబట్టి బలహీనటువంటి పాత్రలు మీరు బలపరిచి వాడుకొని మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలు, మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నా యొక్క వందనములు మరి శుభములు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా మరి మా యొక్క చిన్నాయన వారి ఇంట్లో కొన్ని రోజులు నేను ఇక్కడ పెరగడం జరిగింది. అది ఖచ్చితంగా నేను ఒక్కొక్కసారి వస్తున్నప్పుడు నేను చెప్తాను, ఎందుకంటే మేము వచ్చేది ఎప్పుడో ఒకసారి వస్తుంటున్నాం. అప్పుడు తమ్ముడు మరి చెల్లి వీళ్ళంతా చిన్న పిల్లలు. నేను అప్పుడు డిగ్రీ చేస్తున్నా ఎస్జేఎస్ ఆర్ట్స్ కాలేజీలో. కాబట్టి వాళ్ళు కష్టపడి మరి బిడ్డలను పెంచారు. అందులో నేను కూడా ఒక బిడ్డగా నన్ను వాళ్ళు పెంచారు కొన్ని రోజులు, కొన్ని నెలలు. తర్వాత నేను హాస్టల్కి వెళ్ళటం జరిగింది, క్రిస్టియన్ హాస్టల్లో. ఇప్పుడు హాస్టల్ అంతా ఏమి లేవు తిరుపతి వెస్ట్లో. మరి అక్కడి నుంచి సైకిల్లో రావటం, మరి వస్తున్నప్పుడు వీళ్ళందరినీ కూడా కలుసుకుని భోజనం చేయకుండా వెళ్ళను ఎప్పుడు కానీ. ఎప్పుడు వచ్చినా భోజనం అన్నం పెట్టకుండా వాళ్ళు పంపించరు. కాబట్టి ఆ ఎనిమిది మందిలో చాలామంది ఇక్కడే ఉన్న ఉండేవాళ్ళు, అత్తలు మరి మామళ్ళు, తర్వాత చిన్నాయన పెదనాన్న వాళ్ళు, వాళ్ళందరి ఇళ్ళలో కూడా నేను మరి అందరి యొక్క ఇళ్ళలోకి వెళ్ళి ఆ యొక్క ఐక్యతను సహవాసాన్ని నేను పొందుకోవటం మరి దేవునికి నేను కృతజ్ఞత చెల్లిస్తుంటున్నాను. వారందరి యొక్క ప్రార్థనలు, వారందరి యొక్క మంచి మనసు ద్వారా నేను ఈ రీతిగా ఈ సమయంలో దేవుని యొక్క సేవను చేయటానికి మరి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి నేను దేవునికి కృతజ్ఞత వందనము చెల్లిస్తుంటున్నాను. మరి ఈ సమయంలో మరి ఏడవ పాటను మరి యూట్యూబ్లో లాంచ్ చేస్తున్నటువంటి రోజును మనము దేవుని కృతజ్ఞత చెల్లిస్తుంటున్నాం. మరి ఏడవ ఏడు అన్నప్పుడు దానికి చాలా ప్రాముఖ్యమైన విలువలు దే మన యొక్క వాక్యంలో దైవ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. చాలా విషయాలు ఉన్నాయి, కానీ మనకు సమయం లేదు కాబట్టి నేను మూడే మూడు విషయాలు మాత్రం చెప్పి నేను క్లుప్తంగా దేవుని యొక్క వాక్యాన్ని మీతో కూడా పంచుకుని ఆశిస్తూ ఉంటున్నాను. మరి ఏడు అన్నప్పుడు మొట్టమొదటిగా సృష్టికర్త దేవుడు సృజించినప్పుడు ఏడు రోజులు కదా, ఆరు రోజులు ఆయన సృష్టిని అంతా కూడా సృజించి ఏడవ రోజు ఆయన విశ్రమించాడు. సబ్బాతు దినం అన్నది ఆ రోజుల్లో శనివారమే. మరి యేసు ప్రభు మరి ఆయన పునరుత్థానాన్ని జీవించి లేచిన తర్వాత ఈ యొక్క మొట్టమొదటి దినాన్ని దేవునికి అది సమర్పించడం జరిగింది. అందుకనే ఆదివారము సెలవుగా మనకు ఇవ్వటం మనం చూస్తుంటున్నాం. అంటే చివరి రోజు దేవుడు విశ్రాంతి విశ్రమించాడు. మరి మొదటి రోజు యేసు పునరుత్థానం లేచాడు కాబట్టి ఆ దినాన్ని మనం ఈ రోజు మన ఆరాధనగా మనం జరుపుకుంటుంటున్నాం.
మరి ఆరు సంవత్సరాలు నేలను పండించాలి, ఏడవ సంవత్సరం ఏం చేసేయాలి, అలాగనే ఆ యొక్క ఏడవ సంవత్సరం నేలను వదిలిపెట్టేయాలి. అంటే ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి కనాన్ దేశానికి వచ్చిన తర్వాత వారు పాటించినటువంటి సూత్రాలు ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వారు పరదేశులుగా ఉన్నవారు, నిరంతరమైన అంటే అడ్రస్ లేని వాళ్ళు, చిరునామా లేని వాళ్ళు, వారికి దేవుడు అడ్రస్నిచ్చి అంటే కనాను దేశం అనేది వారి యొక్క సొంత ప్రదేశంగా అక్కడ ఇవ్వటం జరిగింది. వారి వారు అక్కడికి వచ్చిన తర్వాత ఆరు సంవత్సరాలు వారు పండించాలి, ఏడో సంవత్సరం ఏం చేసేయాలి, అలాగే వదిలేయాలి. అది ఏమైతే పండిస్తుందో ఆ నేల, ఆ యొక్క పంటను ఎవరు తీసుకోకూడదు, ల్యాండ్ ఓనర్స్ తీసుకోకూడదు. అంటే ఎవరు తీసుకోవాలా, ఎవరికి అది అంటే ఆ యొక్క దేశంలో ఇచ్చినటువంటి బానిసలు, పరదేశులు, విధవరాండ్లు, మరి పలు రకాలుగా కష్టపడుతున్న బిడ్డలకి ఆ యొక్క ఆహారం వాళ్ళు తీసుకోవాలి. అలాగనే చేసినప్పుడు వారు ఆ విధంగా ఏడేడు నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత యాభై సంవత్సరము వారికి జూబిలీ ఇయర్. అంటే ఆ రోజు వారు ఏం చేస్తారు, పండుగగా వాళ్ళు మరి కొనియాడతారు ఉత్సాహంతో. అప్పుడు ఏం చేయాలంటే అప్పులు ఇచ్చుంటారు వీళ్ళు, అప్పులు తీసుకోవడం మన్నించేయాలి, బానిసల్ని విడిపించేయాలి. తర్వాత ఆ యాభై సంవత్సరం వాళ్ళు యూబిలీ అంటే వాళ్ళు ఒక మహోత్సవంగా వాళ్ళు ఏం చేయాలి, వారు అందరూ కూడా దేవుని సమక్షంలో అందరూ చేరి వాళ్ళు ఏం చేయాలంట, మనం ఎలాగూ క్రిస్మస్ మరి ఈస్టర్ పండుగ మరి ఇతర పండుగలు ఏ విధంగా జరుపుకుంటామో ఆ విధంగా వాళ్ళు కూడా అందరూ చేరి, అంటే ఆ యొక్క ఒకవేళ అప్పులు తీసుకున్న వాళ్ళు తిరిగి వాళ్ళకి క్షమించాలి యాభై సంవత్సరంలో. ఒకవేళ ఎవరో తాకట్టు పెట్టుంటారు నేలని, దాన్ని మళ్ళీ ఏం చేయాలి, ఇచ్చేసేయాలి, విడిపించి ఇచ్చేయాలి. ఆ విధంగా చాలా విషయాలు మరి బైబిల్ గ్రంథంలో ఉంటున్నది. మరి నూతన నిబంధనలో మనం చూసినట్లయితే ఇంకొక విషయం అది నేను వాక్యంలో చెప్తాను. నూతన నిబంధనలో మనం చూస్తున్నప్పుడు ఏడు సంఘాలు, ఏడు అద్భుత కార్యములు, సూచక్రియలు, I am sayings కదా, జీవాహారము నేనే, ఆ విధంగా ఏడు వస్తుంది. ఈ విధంగా చాలా విషయాలు ఉన్నాయి. మరి క్లుప్తంగా చెప్పాలంటే ఏడు అన్నది ఒక సంపూర్ణతకు మరి ఉదాహరణగా ఉంటున్నది. ఏడు అన్నది సంపూర్ణత, కంప్లీట్నెస్, హోల్నెస్ అని అర్థం. అంటే నేను నాకు ఆ నమ్మకం ఉంది, నాకు ఏడు మూడు తొమ్మిది ఇవంతా వస్తే అది సెంటిమెంట్గా చూస్తాను నేను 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 ఎప్పుడు చూసేది కూడా అదే. ఎందుకంటే మొదటి వన్ అనేది అంటే దేవుడు మాత్రమే, దేవునికి ప్రయారిటీ కదా, ఆయనకి ముఖ్యత్వం ఇవ్వాలి. ఒకటి అంటే మూడోది, మూడు అంటే ఏమని అర్థము, తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు అని. మరి ఏడు అన్నది సంపూర్ణత. అలాగా చాలా మరి నంబర్స్ వచ్చి బైబిల్లో ఉన్నాయి. మళ్ళీ ఏడు అన్నది మరి ఏడవ పాట ఈరోజు ఆవిష్కరిస్తున్న సమయంలో మరి ఏడు అన్నదానికి ఒక సంపూర్ణత అంటే చాలా విషయాలు మనం విన్నాం. అంటే ఈయన యొక్క బ్యాక్గ్రౌండ్ విన్నాం, ఏ విధంగా సేవకు రావటం, మరి పాట ఎప్పుడో ఆయన చెప్పున్నాడు, మరి ఇప్పుడు అది ఫలించి ఏడవ పాటకు వచ్చింది. కాబట్టి ఒక సంపూర్ణతకు నేరుగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. మరి నేను చెప్పాల్సినటువంటి మూడు విషయాలు ఏమిటంటే, పాత నిబంధన గ్రంథంలో మరి యోసేపు తన యొక్క సహోదరులు ఏడు సంవత్సరములు మంచిగా పండేటువంటి సంవత్సరములు, తర్వాత ఏడు సంవత్సరములు కరువు సంవత్సరములు. మరి యోసేపుని ఏం చేశారు? పెద్ద స్టోరీ ఇది, మనకు టైం లేదు. కాకపోతే కలలు కనేవాడు, కలలు వస్తుంది దానికి. ఆ కలలు తీసుకుని ఏం చేస్తాడు? తమ యొక్క సహోదరుల దగ్గర చెప్తాడు, తర్వాత తమ యొక్క తల్లిదండ్రులు చెప్తాడు. కానీ వారు నమ్ముతారా? నమ్మరు. వీడు కలలు కనేవాడని పేరు పెట్టేశారు. అసూయ వచ్చింది, ఈగో అప్పుడే వచ్చిందన్నమాట. చివరికి ఏం చేశారు? వాడిని ఆహారం తీసుకుని పోయి ఇచ్చేవాడిని ఇచ్చిన వాడిని తీసుకెళ్ళి వారు మరి గోతిలో పడి మరి అక్కడి నుంచి తీసుకెళ్ళి ఐగుప్తీయులకి వారిని అమ్మే అమ్మేయటం చూస్తున్నాం. ఎన్ని వెండి నాణాలకి? దీని యొక్క గ్రోత్ అనమాట. నెక్స్ట్ స్టెప్పే మన శిష్యులు ముప్పై వెండి నాణాలకి ఎవరు నమ్మేశారు? మరి ఎన్ని వెండి నాణాలు నాణాలకు అమ్మారు? నేను వచ్చి యేసు ప్రభుని గురించి చెప్పాను. యోసేపుని ఎంత అమ్మారండి? ఇరవై. నెక్స్ట్ స్టెప్ అని చెప్పి మీకు అర్థమైపోవాలి కదా, అందరికి తెలిసిందే కాబట్టి మర్చిపోయి ఉంటారు. ఇరవై వెండి నాణ్యాలకి యోసేపును సొంత సోదరులు ఏం చేశారు? అమ్మేశారండి. కాకపోతే ఇప్పుడు క్లైమాక్స్ ఏంటంటే యోసేపు వచ్చేసాడు, అద్భుతంగా చేశాడు. అంటే జైల్లో ఉన్నాడు, ఆ సంగతి మనకు తెలుసు. తర్వాత రాజుకు కల వచ్చింది. ఏం కల వచ్చింది అంటే ఏడు పుష్టిటువంటి వెన్నులు, ఏడు బలహీనమైనటువంటి వెన్నులు. అంటే బలహీనమైనటువంటి వెన్నులు ఏం చేశారంట? పుష్టి అయినటువంటి వెన్నుల్ని తినేసేయంట. ఆ విధంగా ఏడు బలహీనమైనటువంటి ఆవులు బలమైన ఏడు ఆవుల్ని మృంగేసినాయి. రాజుకు రాత్రంతా నిద్రపట్టలేదు. ఉదయాన్నే లేచి కూర్చున్నాడు. ఏం దెబ్బ అంటే అక్కడ ఉన్నటువంటి జ్ఞానులు ఎవరైతే ఉన్నారో అందరిని మంత్రం చేసేవారు అందరిని పిలిపించాడు. ఐగుప్తు దేశంలో ఎవరు కూడా దాని యొక్క భావాన్ని కళ్ళని చెప్పలేకపోయారు. మరి యోసేపు జైల్లో ఉన్నప్పుడు ఇద్దరికి సహాయం చేశారు. వాళ్ళు కలలు కలలు వచ్చింది. ఒకడికేమో ఉద్యోగం పోయింది, అంటే వాడికి మరణ శిక్ష వచ్చింది. ఇంకొకడికేమో ఉద్యోగము మరలా తిరిగి ఇచ్చారనమాట. అప్పుడు వాడు గుర్తు, ఎవరే నువ్వు వెళ్ళినప్పుడు నన్ను గుర్తు చేసుకో బాగున్నప్పుడు అని చెప్పి పంపించాడు యోసేపు వాడికి. కానీ వీడు ఏం చేశాడు? బాగా వచ్చిన తర్వాత మర్చిపోయాడు మనలాగానే కదా. చివరికి అప్పుడు వాడు ఇప్పుడు రాజు ఇట్లా తంటలు పడుతుంటే అప్పుడు గుర్తుకొచ్చింది, అరే నాకు కూడా ఒకడు చెప్పాడు కదా, వాడు చెప్పినట్టుగానే జరిగింది కదా. ఒకడికేమో మరణశిక్ష వచ్చింది, నాకేమో మరలా పని కల్పించాడు దేవుడు. మరి అప్పుడు గుర్తు చేసుకుని యోసేపు అనేవాడు ఒకడున్నాడు, అంటే వాడు ఎవరు? ఇజ్రాయేలీయుడు, వారిని తీసుకొస్తాం. మరి తీసుకొచ్చారు. మరి కలలేక భావాల్ని చెప్పడం జరిగింది. అప్పుడు యోసేపు చెప్పాడు, ఏడు సంవత్సరాలు బాగా పండే సంవత్సరాలు, తర్వాత వచ్చే ఏడు సంవత్సరాలు కరువు సంవత్సరాలు. కాబట్టి ఏడు సంవత్సరాల్లో ఈ పంటని ఏం చేయాలి?
చేసే అంటే సేకరించాలి, సమకూర్చుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఏడు సంవత్సరాలకి ఆహార ధాన్యాలు అవసరం ఉంటున్నది. గొప్ప భయంకరమైన కరువు అంటే ప్రపంచమంతా వచ్చిందంట అప్పుడు. అందుకనే మన యొక్క ఇండియా నుంచి కూడా వెళ్ళారంట ఆహార ధాన్య పదార్థాలు తీసుకొని రావటానికి అని మనకు మరి వాక్యంలో కూడా చెప్తూ చెప్పబడుతుంటున్నది, హిస్టరీ కూడా చెప్తుంది అనమాట. ఆ విధంగా ఆదముడి పరిస్థితుల్లో మరి యోసేపు అక్కడికి వెళ్ళాడు. చివరికి రాజు ఏం చేశాడు? రాజుకు తర్వాత యోసేపును గొప్ప అధిపతిగా నియమించి, ఎవరు చేయలేరు బా, నువ్వు దేవుని ఆత్మను కలిగినట్టు నువ్వే ఏం చేస్తావు, ఇది చేయగలుగుతావు కాబట్టి నువ్వే ఉండు అని అధికారులు ఇవ్వబడింది. ఏడు సంవత్సరాలు మంచిగా పండాయి. ఈయన ఎంత సమకూర్చాలో అంత సమకూర్చి పెట్టాడు. ఎందుకంటే నెక్స్ట్ వచ్చి ఏడు సంవత్సరాలకి ఈయన ఉత్తరవాది, ఆహారం పెట్టాలి. మా చిన్నాయన గారు చెప్పారు కదా, ఇరవై మందికి నేను ఆహారం పెట్టేవాడిని అంటే ఈరోజు ఎంతమందికి పెట్టేంత స్తోమతని దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. అది దేవుని యొక్క దయే, మన చేతిలో ఏం లేదు. కాబట్టి ఈ విధంగా మరి యోసేపు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయాడు. మరి కనాను దేశంలో కూడా ఏమొచ్చింది? కరువు వచ్చింది. అంటే పాలు తేలు ప్రవహించే దేశంలో కూడా క్షామము కలిగింది. ఎవరికైనా కరువు వస్తే ఇంకా కొన్ని రోజుల్లో వాక్యమైన కరువు కూడా రాబోతుంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి సంఘం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి యోసేపు అక్కడ వెళ్ళటం, ఆయన సమకూర్చడం, ఆ ఏడు సంవత్సరాలు గతించిపోయింది. మంచిగా పండే సంవత్సరాలు, నెక్స్ట్ వచ్చే సంవత్సరాలు ఏంది? ఏడు సంవత్సరాలు కరువు సమయము, రెండు సంవత్సరాలు గడిచిపోయింది. మనం చదువు అంటే మనము చూసినట్టు వాక్య భాగంలో నలభై ఐదవ అధ్యాయంలో ఆది కాండంలో అది ఉంటున్నది. తర్వాత మీరు ఇంటికి వెళ్ళి చదవండి. అప్పుడు తమ సహోదరులు వచ్చినప్పుడు గుర్తుపట్టేశాడు, మన సహోదరులే వీళ్ళు, మా నాయన ఇంకా అంటే యాకోబు ఇంకా బతికి బ్రతికి ఉన్నాడా? సరే, యాకోబు ఒక ప్రశ్న అడగాలని సంఘాన్ని, మీరు ఎన్నో వాక్యాలు వినుంటారు, కానీ చిన్న స్మాల్ సింపుల్ క్వశ్చన్, చిన్న ప్రశ్న. యాకోబుకి ఎంతమంది బిడ్డలండి? సంఘస్థులు చెప్పండి, కరెక్ట్గా చెప్పాలి. ఎంతమంది బిడ్డలు? ఏం అందరు సైలెంట్గా ఉన్నారు? నేను తప్పుగా అడిగేసానేమో ప్రశ్న. యాకోబుకి ఎంతమంది బిడ్డలండి? సంతానం ఎంతమంది? పన్నెండు మంది. అలాగ తప్పు తప్పుగా మనకు నేర్పించి మన బుర్రలో ఎక్కించేశారు. ఎంతమంది సంతానము? ఎన్ని గోత్రాలు? దీనికి చెప్పరు, దానికి చెప్పరు. ఏం చేయాలి మన? పన్నెండు గోత్రాలు, సంతానం ఎన్ని? కానీ మనకు నేర్పించింది ఏంది? మన పెద్దలు అందరూ పన్నెండు మంది బిడ్డలు, పన్నెండు మంది ఆడబిడ్డ బిడ్డ కదా. ఆడబిడ్డ లేకపోతే సంతానమే లేదు, సృష్టి లేదు. సరేనా? అంటే నాకు ఇద్దరు ఆడబిడ్డలని చెప్పడం లేదు, కానీ ఇది వాస్తవం. సరేనా?
సరే, ఇప్పుడు యోసేపుకి అర్థమైపోయింది తన యొక్క సహోదరులని, కానీ తన సహోదరులకి ఇది యోసేపు అని తెలియదు. ఇప్పుడు క్షామం వచ్చేసింది. అంతవరకు వాళ్ళు భోజనాలు అంటే ఆహార ధాన్యాలు తీసుకెళ్లారు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది. మరి క్లైమాక్స్కి వచ్చినప్పుడు వాళ్ళందరూ తీసుకురమ్మంటున్నాడు. ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు మరి ఆది కాండం నలభై అధ్యాయంలో నలభై ఐదులో మీరు చూసినట్లయితే వాళ్ళు ఒకరినొకరు చూసి కన్నీళ్లు విడిచి ఏడవటం మనం చూస్తున్నాం. రికన్సిలేషన్ అంటారు ఆంగ్లంలో, తెలుగులో రాజీ పడటం అని చెప్పొచ్చు ఈజీగా చెప్పాలంటే మన భాషలో. అంటే వీళ్ళు చేసిన వాళ్ళకి అర్థమైపోయింది, ఇంకా తమ్ముడైన వాళ్ళకి అర్థమైపోయింది, నేను యోసేపు నేను చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఇప్పుడు వాళ్ళ అన్నదమ్ములకి ఎలా ఉంటుంది, వీడు పెద్ద ఒక పదవిలో ఉన్నాడు, మనల్ని ఏం చేస్తాడు, ఖచ్చితంగా చంపేస్తాడు, ఇంకా ఏమైనా చేయగలుగుతాడు, అంత పెద్ద పదవిలో ఉన్నాడు. కానీ యోసేపు చెప్పినాడు, మీరు నన్ను అమ్మిన అమ్మిన దానికి ఏం చేయొద్దు. ఒక మంచి మాట చెప్తాడండి అతను అతను అక్కడ ఆ వాక్యంలో, మేలు కొరకే ఏం చేశారు, దేవుడు నన్ను ఇక్కడ ఉంచాడు, మీరు అమ్మేసినారు కాబట్టి అమ్మినారు కాబట్టి నేను ఇక్కడికి రాగలిగాను. అంటే వాళ్ళు అమ్మిన పద్ధతి బాగలేదు, కానీ ఆ రక్తాపరాధాన్ని కూడా వారు సరి చేసుకున్నారు తర్వాత. కానీ వాళ్ళు అమ్మినప్పుడు దేవుడికి ఏదో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కదా. అమ్మకుండా పోయింటే వేరు పరిస్థితి వేరు, అమ్మినారు కాబట్టి ఇక్కడికి వచ్చేసాడు దేవుడు అతన్ని. అంటే దేవుని బిడ్డలు ఎక్కడున్నా ఏ దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా దేవుడు సస్యశ్యామలం ఉంచుతాడడానికి ఇది యోసేపు యొక్క చరిత్ర ఒక గొప్ప ఉదాహరణ. మరి అందరూ కూడా ఇది ఎందుకు చెప్తున్నానంటే సహోదరుల ఐక్యతను గురించి ఏడవ పాట. మరి సహోదరుల ఐక్యత ఉన్నదా? కళ్ళలో ఉన్నప్పుడు ఐక్యత ఉన్నదా? కళ్ళలు చెప్పినప్పుడు ఐక్యత ఉన్నదా? లేదు. అసూయ ఉన్నది. ఎంత కోపం ఉంటే అమ్మేసి ఉంటే వాళ్ళ నాయనకు పోయి చెప్పారు. అంటే తన గుడ్డల్ని బట్టలు తీసేసి ఒక్క గొర్రెను ఒక మేకను కొట్టేసి గొర్రెను కొట్టేసి ఆ రక్తంలో వాళ్ళు చేశారు ఆ యొక్క బట్టల్ని కదా ముంచి తీసుకుపోయి, అయ్యో నాయనా ఈ సింహం పులి కుట్టేసింది తెలీదు, తమ్ముడు లేడు ఇంకా, నో మోర్, బట్టలు కూడా చూడు అతందే కదా డ్రెస్సు, అంటే ఎంత మేకప్ చేసి ఉంటారు చూడు ఆ కాలంలోనే, చింపి గింపి తీసుకుపోయి ఉంటారు కదా బాగుండే బట్టలను కూడా. ఎందుకంటే నిలువు టంగి కుట్టించేవాడంట వాళ్ళ నాయన ఆయనకి ఆయనకి అదే ఒక అసూయ. అది అన్ని కుటుంబాలు ఉండేది. చిన్న బిడ్డలు అంటే కొంచెం బాగానే చూస్తారు అందరూ, పెద్ద బిడ్డ అంటే కొంచెం అంటే మొదట మొట్టమొదటిలో బాగా చూస్తారు, తర్వాత సరిగా చూడరు. అలాంటి పరిస్థితుల్లో మరి దేవుడు అతన్ని పెట్టి వీళ్ళందరూ కూడా రప్పించి మరి యొక్క కరువు సమయాల్లో వారందరూ కూడా ఒకటిగా చేర్చటం, మరి మంచి ప్రదేశాన్ని దేవుడు వారికి చూపించి వారి గొర్రెల మందలు మేపే వాళ్ళకి ఈ ఐగుప్తీయులకు వచ్చి పడదు.
మందలు మేపేవాళ్ళు అంటే ఐగుప్తీలకి ఇప్పుడు అందుకని కొంచెం దూరంలో సస్యశాసనటువంటి శ్యామలమైనటువంటి ప్ర ప్రదేశాల్లో మరి యాకోబు మరి రాజు రాజుగారి దగ్గర మరి అనుమతి పొంది వారిని సెటిల్ చేయటం మనం చూస్తున్నాం. ఇందులో మొట్టమొదటి మనం చూసేది ఏంటంటే సహోదరుల మధ్యలో అంటే తోబుట్టుల మధ్యలో ఈరోజు ఐక్యత ఉందంటే ఆ రోజుల్లో లేదు, ఈ రోజుల్లో కూడా లేదు. అంటే ఈరోజు ఆస్తి ఉంటే ఒక విధమైనటువంటి ఐక్యత ఉంది, ఆస్తి లేకపోతే ఒక విధమైనటువంటి ఐక్యత ఉన్నట్టు ఉంటున్నది. మన నిజమైనటువంటి ప్రేమ ఉంటే ఏ పరిస్థితుల్లో నిజమైన ఐక్యత అన్నది ఉంటుంది. ఆ నిజమైన ప్రేమ ఎప్పుడు చల్లారిపోతుంటున్నదో మన ఎంతనో కూడా నిజమైన ఐక్యతలు మనము లేని పరిస్థితులు ఈరోజు జీవిస్తూ ఉంటున్నాం. కాబట్టి మొట్టమొదటి మనం చూసేది ఏంటంటే మరి పాత నిబంధనల్లో సహోదరుల మధ్యలో అసూయ, ద్వేషం, కలహం ఉన్నా కూడా చివరిలో ఏం చేశారు? మొదట్లో లేదండి, కానీ దేవుని బిడ్డలకు ఎప్పుడైనా అది ఖచ్చితంగా మనం చేసుకోవాల్సినటువంటి ఒక బాధ్యత. కాబట్టి వారు రికన్సిల్ అయ్యి అంటే ఆ రాజీ పడి ఏం చేశారు? ఒకరిని ఒకరిని క్షమించుకొని, అంటే చేసినంత వీళ్ళే తప్పులు, కానీ అంటే శ్రమ పడిన వాడు, ఆ యొక్క అనుభవాన్ని పొందినవాడు క్షమించడం మనం చూస్తున్నాం. అదే గొప్ప సందేశం. అంటే శత్రువును కూడా ప్రేమించని యేసు ప్రభు చెప్పిన మాటను ఆయన అప్పుడే యోసేపు చేయటం మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే నూట ఇరవై రెండవ దావీదు కీర్తన రెండు వాక్యాలు చదవండి, మూడు వాక్యాలు చదవండి. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని, యెరూషలేమా నా పాదం నీ గుమ్మములో నిలుచుచున్నది. చాలు. అంటే సహోదరులు అక్కడ అంటే అక్కడ ఉన్నటువంటి జనులు ఏం చేశారంట? దేవుని మందిరమునకు వెళ్ళుదుమని నాతో అనినప్పుడు నేనేం చేశాను? సం ఉత్సాహించి సంతోషించాడంటే ఎవరంటే ఇది దావీదు. అంటే దావీదుకి దావీదు రాజుగా ఉంటున్నాడు. మరి వీరి యొక్క జీవితంలో మందిరం లేకుండా వాళ్ళు జీవించలేరు. యెరూషలేం అనేది వారికి ముఖ్యమైనటువంటి ప్రదేశం, సీయోను కొండ, అక్కడ దేవుని మందిరం ఉంటున్నది. మరి అంటే ఆ రోజు గుడారంలో ఉండేది. అంటే మొట్టమొదటిగా ఎవరికి వచ్చింది ఆ యొక్క మంచి మనసు? దావీదుకే దేవుని యొక్క నిరంతరమైన ఇల్లు కట్టాలని, దేవుని కట్టాలని చెప్పి మంచి ఆలోచన వచ్చింది. అప్పుడు యెరూషలేంలో వారు దేవుని ఆరాధించాలని వెళుతున్నప్పుడు ఈరోజు అంటే పన్నెండు గోత్రాలు ఏం చేసేవాళ్ళు? రాజుతో కలిసి మందిరానికి వెళ్ళేవాళ్ళు. మరి పన్నెండు గోత్రాల మధ్యలో సమస్య వచ్చేసింది. డైలీ వచ్చి రాజుని తీసుకుని వెళ్ళేవారు మందిరానికి. మరి ఆ రోజేమో రాలేదు. రాజుకు చాలా కష్టమైపోయింది, మనసులో చాలా బాధ అయిపోయింది. అయ్యో నా యొక్క జనాలకి ఏమైంది తెలియదు, నన్ను ఆలయానికి వెళ్ళి ఏమి ఇట్లా చేసేసారే, చాలా బాధతో ఉన్నాడు. అప్పుడు ఈ పన్నెండు గోత్రాలు జనులు ఏం చేశారంట, అయ్యో రాజు చాలా దుఃఖపడిపోయాయి, రాజు ఆ దేవుని యొక్క మందిరానికి వెళ్ళలేకపోతున్నామని చెప్పి కష్టపడుతున్నాడని చెప్పి చాలా ఇబ్బంది పడి వీళ్ళందరూ కూడా వీరందరూ కూడా రాజీ పడినారు. పన్నెండు గోత్రాల మధ్యలో రాజీ పడి దావీదు రాజు ఈ విధంగా కష్టపడుతున్నాడని చెప్పి, దుఃఖాక్రాంతుడు ఉన్నాడని చెప్పి, అంటే దేవుని మందిరమునకు కలిసి వెళ్ళాలని, కలిసి వెళ్ళటంలో మనకు ఎంత ఐక్యత ఉన్నది కదా. ఆ రోజుల్లో వాళ్ళు సీయోను కొండకి పస్కా పండుగ మరి ఇతర పండుగలకు వెళ్ళేప్పుడు వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వారు దేవుని మందిరానికి పండుగలకి వెళ్ళేవాళ్ళు. అంటే ఐక్యతతో వెళ్ళేవాళ్ళు. ఒక పక్క భయం, ప్రాణ భయం ఉండేది ఆ రోజుల్లో, దొంగలు ఒక పక్క, దుష్ట మృగాలు ఇంకొక పక్క. కానీ వీళ్ళు దేవుని మందిరానికి వెళ్ళటానికి అంత సంతోషంతో పాటలు పాడుతూ రాత్రి అంతా కూడా వెళ్ళి కొన్ని ఒక్క కొన్ని చోట్ల పోయి అక్కడ బస చేసేవాళ్ళు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇలాంటి సమస్య పన్నెండు గోత్రాల మధ్యలో వారికి ఏం లేదు, ఐక్యత లేనటువంటి పరిస్థితులు, సంతోషం లేదు. అంటే దేవుని మందిరానికి వెళ్ళకపోతే సంతోషం లేదు. దావీదుకు మరి రాజుగా ఉంటే కూడా ఆయనకి దేవుని మందిరానికి వెళ్ళాలి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళందరూ కూడా ఏకపడి రాజు దగ్గర వెళ్ళి, రాజా మేమంతా కూడా ఐక్యంగా వస్తున్నాం, ప్లీజ్ కమ్ అని పిలిచినప్పుడు దావీదు రాజు ఏం చేశాడంట, చాలా సంతోషపడ్డాడంట. మరి ఐక్యత కలిగినప్పుడు సహోదరుల మధ్యలో ఐక్యత, మరి పన్నెండు గోత్రాలు రాజు మధ్యలో జనుల మధ్యలో ఐక్యత ఉన్నప్పుడు అక్కడ సంతోషం వస్తుంది. చివరిగా మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ఇరవై రెండవ వచనం త్వరగా చదవండి. యోహాను పదిహేడు ఇరవై ఒకటి ఇరవై రెండు అందరికీ తెలిసినటువంటి వాక్యం అది. యోహాను పదిహేడు ఇరవై ఒకటి ఇరవై రెండు. ఇది ప్రధాన యాజకుని ప్రార్థన, ప్రేయర్ ఆఫ్ హై ప్రీస్ట్. అండ్ తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారు నాయందు మనయందు, అంటే వారు మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించలేదు, కానీ వాక్యం వలన నీ యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. అంటే ఈ ఐక్యతను గురించి మరి యూనిటీని గురించి ఇక్కడ గొప్పగా మరి యేసు ప్రభు వారు ప్రధాన యాజకుని యొక్క ప్రార్థనను మరి చేస్తున్నాడు. ప్రధాన యాజకుని ప్రార్థన అన్నప్పుడు జనాల యొక్క పాపాల కొరకు, తన యొక్క పాపాల కొరకు సంవత్సరానికి ఒకసారి మహాపరిశుద్ధ స్థలంలో హోలీ ఆఫ్ హోలీస్కి వెళ్ళి, అంటే ఒక సంవత్సరపు లోపు ఉన్నటువంటి గొర్రెపోతు కానీ మేకపోతుని బలి ఇచ్చేవాడు. బలి ఇచ్చి ఆ రక్తాన్ని తీసుకుని వెళ్ళి మహాపరి మహాపరిశుద్ధ స్థలంలో ప్రోక్షించేవాడు. ఎవరి కొరకు? తన యొక్క పాపాల కొరకు, జనుల యొక్క పాపాల కొరకు. కానీ ఇప్పుడు యేసు ప్రభు వారే ఈ లోకం పాప లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రెపిల్లగా తను తాను సమర్పించుకున్నారు. కాబట్టి ఈ ప్రధాన యాజకుని ప్రార్థన ఎందుకు చేస్తున్నారు? ఇక మీదట ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రధాన యాజకుడు మనకు అవసరం లేదు. అంటే డైరెక్ట్ కాంటాక్ట్ విత్ గాడ్, దేవునితో డైరెక్ట్ మనం మాట్లాడుకోవచ్చు. అందుకనే మనం తండ్రి అని పిలిచేటువంటి అర్హతను దేవుడు మనకు యేసు ప్రభు వారు మరి ఆదాం ద్వారా పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క బాంధవ్యాన్ని మరలా మనకు ఇవ్వటం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మూడవ అంశంలో మనం చూసినట్లయితే మరి యేసు ప్రభు యొక్క ప్రధాన యాజకుని ప్రార్థన ఏం ప్రార్థన? అక్కడ సహోదరుల యొక్క ఐక్యత, ఇక్కడ జనులు రాజు యొక్క ఐక్యత, మూడవదిగా మరి యేసు ప్రభు వారు చేసిన ప్రార్థన ఏంది అంటే అందరూ కూడా వాళ్ళ కుటుంబం కొరకు, అంటే ఇది సెల్ఫిష్ ప్రేయర్ అని కూడా చెప్పొచ్చు. అంటే యోసేపు వాళ్ళ సహోదరులు అది కూడా వాళ్ళ కుటుంబం వరకు పరిమితమైంది. మరి జనులు రాజు వరకు పరిమితం, మిగతా వాళ్ళకంతా ఎవరు ప్రార్థన ఎవరు కలుపుతారు వాళ్ళని? మరి దేవుని యొక్క రాజ్యం అనేది అందరినీ కూడా తీసుకురావటం. కాబట్టి చివరిగా మనం చూస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఆ లోటునంతా కూడా సమకూర్చి సరిచేసి లోకమంతట్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా ఏం చేయాలి అంటే యూదుడని లేదు, గల అంటే గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో యూదుడని లేదు, గ్రీసు దేశుడని లేదు, ఆడని మగని లేదు, బానిసని యజమానుడిని లేదు. మరి క్రీస్తు యేసు మనందరూ కూడా ఏమిగా ఉన్నామంట అంటే అది ఏకత్వం కలిగిన వారు ఉండాలి, అంటే ఒకే మనసు కలిగిన వారి, ఐక్యం కలిగిన వారు ఉండాలి. అందుకనే యేసు ప్రభు వారి యొక్క విషయాన్ని ఆయన సరిచేశారు. అందుకనే ప్రధాన యాజకుని ప్రార్థన అందరూ కూడా ఈ లోకంలో ఉంటున్న అందరూ కూడా ఏకమై ఉండాలని నేను ప్రార్థించుచున్నాను అని తండ్రి ఆయన ఏక ఏ విధంగా ఏకంగా ఉన్నారు ఆ విధంగా ఈ లోకమంతా ఉన్నటువంటి జనాలు కూడా ఏకంగా ఉండాలని ఆయన ప్రార్థన చేయటం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మూడు విషయాల్లో మరి మన యందు సంఘముగా మనం పరి పలు రకాల పరిస్థితులు మనం వస్తుంటున్నాం. దేవుడు మనకు ఐక్యతను, నిజమైన సంతోషమును, సమాధానమును కలిగి ఉండాలని మరి దేవుని మనం ప్రార్థించవలసిన అవసరత ఎంతైనా ఉంటుంది. అందుకని ఆ పాటలో నేను రెండు అంటే లైన్లు మాత్రం విన్నాను, తమ్ముడు పంపించినాడు. అందులో చూస్తే ఈరోజు ఐక్యత ఉన్నదా? ఐక్యత లేకుండా ఉంటున్నది, లేకుండానే ఉన్నది. అంటే ఉంది, ఇంకో మాట చెప్పలే ఉండకుండాను ఉంది కదా. ఉంది లేదని చెప్పలేము, లేకుండా పోలేదని చెప్పలేము, మీ మధ్యలో ఉన్నాం. కాబట్టి మనం ఇంకా దాన్ని దృఢపరచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క శక్తి ద్వారా, తన యొక్క బలం ద్వారా మనల్ని బలపరిచి దీవించి కాపాడును గాక. ఆమేన్.